మిషన్కి తీసుకుని వన్ మంత్ మాత్రమే అయింది. వన్ మంత్లోనే ఇలా అయిందండి. చాలా బాధ అనిపించింది. లక్షలు పోసి కొన్న మిషను నెల రోజులకి ఇలా అయిందంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది కదా. ఎందువల్ల ఇలా అయింది ఏంటనేది ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా యూజ్ అవ్వచ్చు. ఎవరు కూడా నాలాంటి పొరపాటు అయితే చేయకండి. సంక్రాంతి రోజు మిషన్ ఆన్ చేద్దామని అయితే ఆన్ చేశానండి. అయితే మిషన్లో ఎర్రర్ నెంబర్ నైన్టీన్ అయితే వచ్చిందనమాట. అయితే ఎర్రర్ నెంబర్ నైన్టీన్ వచ్చినప్పుడు మనం మిషన్ హెడ్ వెనకాల బ్లాక్ కలర్లో కానీ రెడ్ కలర్లో కానీ మనకి చిన్న చక్రంలా అయితే ఉంటుందండి. దాన్ని చిన్నగా రొటేట్ చేసామంటే పైన స్క్రీన్లో మనకి ఏదో ఒక నీడిల్ నెంబర్ అయితే చూపిస్తుందండి. కానీ నాకు ఎటువంటి నీడిల్ నెంబర్ చూపించలేదన్నమాట. టెక్నీషియన్స్కి అయితే కాల్ చేశాను. కాల్ చేస్తే వాళ్ళు పాపం వీడియో కాల్లో ప్రాబ్లం అనేది సాల్వ్ చేద్దామని చాలా ట్రై చేశారు. కానీ వీడియో కాల్లో అయితే సాల్వ్ అవ్వలేదండి. వెనకాల చక్రం రొటేట్ చేసినా కానీ అది నీడిల్ నెంబర్ చూపించట్లేదు. హెడ్ పన్నెండవ నెంబర్ నీడిల్ నుంచి మనం మిషన్ ఆన్ చేస్తే నెంబర్ వన్ నెంబర్ నీడిల్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా ట్రై చేశారండి. వన్ అవర్ టూ అవర్స్ అయినా వాళ్ళు వీడియో కాల్లో ట్రై చేశారు, కానీ అవ్వలేదు. డిస్ప్లేలో కూడా సెట్టింగ్స్ అనేవి మార్చి చూస్తే అస్సలు అవ్వలేదు అనమాట. తర్వాత ఇక్కడ మిషన్ వెనకాల చిన్న కప్ లాగా ఉంటుందండి. అక్కడైతే చిన్న మోటార్ ఉంటుంది అనమాట. అక్కడ కూడా తీసి చూసారు వైర్ ఏమైనా కట్ అయిందా అని. వైర్ కానీ ఏమీ కట్ అవ్వలేదన్నమాట. అలాగే నాకు మిషన్ వర్క్ కూడా వచ్చిందండి ఆ రో అప్పుడు సంక్రాంతి టైంలో వర్క్ కూడా వచ్చింది. వస్తే నాకు మిషన్ ఆన్ అవ్వక వర్క్ కూడా రిటర్న్ పంపాల్సి వచ్చింది అనమాట. చాలా అంటే చాలా బాధపడ్డాను. ఫస్ట్ టైం మిషన్ తీసుకున్న తర్వాత వచ్చిన వర్క్స్ బ్యాక్ వెళ్ళిపోయాయి అని. వాళ్ళకి టెన్ డేస్ లీవ్ అనమాట. సంక్రాంతి టైంలో వాళ్ళకి ఒక టెన్ డేస్ లీవ్ ఇచ్చారనమాట. అందువల్ల వాళ్ళు ఎవరు కూడా అవైలబుల్లో లేరు, రావడానికి అవ్వలేదన్నమాట. తర్వాత వాళ్ళకి లీవ్స్ హాలిడేస్ అయిపోగానే ఫస్ట్ డేనే వచ్చి అయితే చేశారండి. ప్రాబ్లం అనేది నోట్ చేసుకుని వచ్చి చేశారు. వచ్చి చూస్తే ఏమైందంటే మిషన్కి హెడ్ వెనకాల మోటార్ అనేది కాలి కాలిపోయింది అనమాట. వీళ్ళ దగ్గర ఇక్కడ మోటార్ చిన్నదే ఉండింది. చిన్న మోటార్ అయినా కానీ ఇంత పెద్ద మిషన్ ఆగిపోవడానికి అదొకటే రీజన్ అనమాట. అసలు ఇలా ఎందుకు జరిగింది అనేది నేను చెప్తాను. నేనైతే సంక్రాంతి ముందు రోజు మిషన్ అంతా కూడా క్లీన్ చేసేసుకుని ఆయిలింగ్ అయితే వేసుకున్నానండి. అక్కడే అయితే నేను ఇక్కడ ఆయిలింగ్ వేసేటప్పుడు మిషన్ ఆఫ్లో ఉండగా ఆయిల్ అయితే వేసానండి. ఎప్పుడు కూడా మిషన్ ఆఫ్లో ఉండగా ఆయిలింగ్ అయితే వేయకండి. మిషన్ ఆన్లో ఉండగానే నీడిల్ నెంబర్ చేంజ్ చేసుకుంటూ ఆయిల్ అయితే వేయండి. ఇక్కడ చూసారు కదా, ఈ మోటార్ అనేది కాలిపోయింది అనమాట. చూసారు కదా, చాలా చిన్న మోటార్. ఈ మోటార్ అనేది కాలిపోయింది అనమాట. మిషన్ ఆయిలింగ్ వేసేటప్పుడు నేను మిషన్ ఆఫ్ చేసేసి హెడ్ నేను యూట్యూబ్లో చూసాను అనమాట. హెడ్ వెనకాల వీలు రొటేట్ చేస్తే ఈ హెడ్
దీనికి పెట్టాలా?
దేనికి పెడితే దానికి అదే లోపలికి వెళ్ళిపోతూ ఉంటుందండి.
అనేది మూవ్ అవుతుందని. అయితే నేను మిషన్ ఆఫ్లో
ఆ!
అవును, అక్కడ లోపల చక్రంలా ఉంటాయి.
పెట్టేసుకుని వీలు మూవ్
అది
హ్మ్.
చేస్తూ ఆయిలింగ్ అనేది చేసేసాను అనమాట.
పైకి లోపలికి పట్టుకెళ్ళిపోతూ ఉంటుంది పైకి పెడితే.
తర్వాత సంక్రాంతి రోజు వర్క్ వేద్దామని చూస్తే మిషన్ అనేది ఆన్ అవ్వలేదనమాట. ఎంత ట్రై చేసినా అవ్వలేదు. ఇంకా వాళ్ళకి పండగ రోజు కదా, వాళ్ళకి ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడం ఎందుకని ఆ రోజు ఊరుకున్నాను. పండగ మూడు రోజులు అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తే వాళ్ళు టెన్ డేస్ లీవ్ అని చెప్పారనమాట. సాధ్యమైనంత వరకు వీడియో కాల్లో ట్రై చేశారు కానీ అవ్వలేదు. వాళ్ళకి లీవ్స్ అని మిషన్ అయితే వచ్చి సెట్ చేశారు. అలాగే ఇక్కడ నేను మిషన్ ఎప్పుడైనా కానీ మిషన్ ఆన్లో ఉండగానే నీడిల్స్ నెంబర్ చేంజ్ చేసుకుంటూ ఆయిలింగ్ అయితే వేసుకోండి. అలాగే నేను ఇక్కడ చేసిన పొరపాటు ఏంటంటే మిషన్కి ఎర్తింగ్ అనేది పెట్టించలేదండి. ఎర్త్ వైర్ పెట్టించడానికి ఎర్త్ వైర్ ఫిట్టింగ్ చేసే అబ్బాయి రాలేదనమాట. అందుకని ఎర్త్ వైర్ పెట్టించడం లేట్ అయిందనమాట. ఒకవేళ పవర్ ఎక్కువైపోయి మోటార్ కాలిపోయింది ఏమో తెలియదండి. టెక్నీషియన్ అయితే వచ్చి మీరు ఎర్తింగ్ అయితే కంపల్సరీ పెట్టించుకోండి, మీకు మళ్ళీ ఏమైనా గ్యారంటీ అది ఇవ్వరని చెప్పారనమాట. నాకైతే మిషన్ తీసుకునే వన్ మంత్ అయింది కాబట్టి టూ ఇయర్స్ వరకు మిషన్కి గ్యారంటీ అయితే ఉందండి. మనకి ఏమైనా స్పేర్ పార్ట్స్ ఏమైనా పోయినా కానీ వాళ్ళే తీసుకుంటారనమాట. కానీ మనకు వచ్చినందుకు ట్రావెలింగ్ ఛార్జెస్ అయితే వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుందండి. ట్రావెలింగ్ ఛార్జెస్ మనం వర్క్ రిపేర్ చేయించుకున్న దానికన్నా కూడా ట్రావెలింగ్ ఛార్జెస్ ఎక్కువ అవుతూ ఉంటాయి. అందువల్ల మనం మిషన్ ఎటువంటి ప్రాబ్లమ్ రాకుండా చూసుకోవడం మంచిదండి. వీలైనంత వరకు వీడియో కాల్లో ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేలా చూసుకోవాలి. వాళ్ళు రాగానే మోటార్ అయితే చాలా వరకు ట్రై చేశాడండి అవుతుందేమో అని, కానీ వీళ్ళ ప్రాబ్లం అయితే నార్మల్గా క్లియర్ అవ్వలేదనమాట. ఇంకా వెనకాల మోటార్ అయితే మార్చారనమాట. ఈ మోటార్ కూడా మనకి ఎటువంటి మనీ తీసుకోకుండా గ్యారంటీలోనే ఉంది కాబట్టి మిషన్ ఫ్రీగానే వేశారండి. అలాగే మిషన్కి హెడ్ దగ్గర, అలాగే ఫ్రేమ్ వెనకాల మనకి ఫ్రేమ్ బిగించిన దగ్గర కూడా గ్రీజ్ అయితే అప్లై చేశారండి. నాకు సర్వీసింగ్ కూడా చాలా బాగానే చేశారండి. ఎస్జీకే వాళ్ళ బ్రాండ్ అనేది సర్వీసింగ్ అంతా కూడా చాలా బాగుంటుందండి. మనకి వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. అలాగే ప్రాబ్లం కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మనకి క్లియర్ చేయడానికి ట్రై చేస్తున్నారండి. వీలైనంత వరకు ఎవరైనా కానీ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుంటే ప్రాబ్లమ్స్ రాకుండా నీట్గా అయితే చేసుకోండి. అలాగే ఇక్కడ ఏంటంటే నేను నాకు కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ అన్నీ కూడా అడిగి క్లియర్ చేసుకున్నాను అనమాట. చాలా క్లియర్గా అయితే చెప్పారు. అలాగే మిషన్ అనేది ప్రాబ్లం లేకుండా చూసుకోండి. మనకి వచ్చిన ప్రాబ్లంకి వాళ్ళు టెక్నీషియన్ వచ్చి చేసేదానికన్నా కూడా మనకి ట్రావెల్ ఛార్జెస్ అనేవి అమౌంట్ ఎక్కువైపోతూ ఉంటుంది అనమాట. అందుకని మనము మిషన్ అనేది మెయింటైనింగ్ నీట్గా చేసుకోవాలి. అలాగే ఇంకొకసారి చెప్తున్నానండి, ఆయిలింగ్ అనేది మిషన్ ఆన్లో ఉండగానే నీడిల్స్ నెంబర్ చేంజ్ చేసుకుంటూ ఆయిల్ అనేది వేసుకోండి. అదైతే చాలా బెస్ట్ అనమాట. మనకి వెనకాల చక్రం తిప్పి వేసుకునే దానికన్నా మిషన్ ఆయిలింగ్ అనేది ఆన్లో ఉంచుకుని నీడిల్స్ నెంబర్ చేంజ్ చేసుకుంటూ ఆయిలింగ్ వేసుకోవడం చాలా బెస్ట్ అండి. అలాగే మిషన్స్ కూడా కంపల్సరీగా ఎర్త్ వైర్ అనేది పెట్టించుకోండి. ఎర్త్ వైర్ పెట్టించుకోకపోవడం వల్ల మిషన్ మోటార్స్ అవి కాలిపోతుంటాయి, మనకు కూడా కరెంట్ అనేది షాక్ కొడుతూ ఉంటుంది అనమాట.
మనం యూట్యూబ్లో చూసి చాలానే నేర్చుకుంటాం కదండి. అయితే ప్రతిదీ కూడా యూట్యూబ్ని గుడ్డిగా ఫాలో అవ్వకుండా ఇలాంటి లక్షలు పోసి కొన్న మిషన్స్ విషయంలో అయితే మనం టెక్నీషియన్స్ ఏ విధంగా అయితే చెప్పారో అలా ఫాలో అవ్వడం చాలా మంచిదండి. ఏదైనా రిపేర్ వచ్చినా మనం వాళ్ళని అడగచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.